నచ్చినా నచ్చకపోయినా టారిఫ్లు నిజమే: జైశంకర్ కీలక వ్యాఖ్యలు. ఇతర దేశాలపై టారిఫ్లు, ఆంక్షల విధింపుపై కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జైశంకర్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఎవరిని ఎవరికి నచ్చినా నచ్చకపోయినా ఆ నిర్ణయాలు నిజమేనన్నారు. శక్తివంతమైన దేశంగా మారే క్రమంలో వాణిజ్య సంబంధాలు కీలక పాత్రలు పోషిస్తాయని అభిప్రాయపడ్డారు. ఢిల్లీలో జరుగుతున్న Raisina Dialogue two thousand twenty ఫైవ్లో మాట్లాడుతూ కేంద్ర మంత్రి ఈ వ్యాఖ్యలు చేశారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అధికారంలో వచ్చినప్పటి నుంచి పలు దేశాలపై సుంకాలతో విరుచుకుపడుతున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో వాణిజ్య పరిమితులు, టారిఫ్లు, ఆంక్షలు వంటి వాటికి భారత విదేశాంగ విధానంలో చోటుందా అని జయశంకర్కు ఒక ప్రశ్న ఎదురైంది. దీనికి ఆయన బదులిస్తూ మీరు నమ్మినా నమ్మకపోయినా సుంకాలు, ఆంక్షలు అనేవి వాస్తవ అంశాలు. దేశాలు వాటిని అమలు చేస్తున్నాయి. నిజానికి గత దశాబ్దాన్ని మీరు గమనించి గమనించినట్లయితే సామర్థ్యం ఏదైనా గొప్ప ఆయుధ ఆయుధీకరణ చేసు చూశాం. ఆర్థిక ప్రవాహం, ఇంధన సరఫరా, సాంకేతికత బదిలీ పెరగడం చూసాం. ఇదే ప్రపంచంలో జరుగుతున్న వాస్తవం. ఓ దేశం సమగ్ర జాతీయ శక్తిగా ఎదిగి పోరా పోరాటానికి వ్యాపార వాణిజ్య సంబంధాలు ముఖ్యమైన సహకారాన్ని అందిస్తాయి. అందుకే ఆ వ్యాపారం కోసం దేశాలు పోటీ పడుతున్నాయని వెల్లడించారు. ఈ సందర్భంగా అంతర్సంధి అంతర్జాతీయ సంబంధాలను జయశంకర్ ప్రస్తావించారు. దశ దశాబ్దం క్రితంతో పోలిస్తే నేడు అంతర్జాతీయ సంబంధాల్లో నియంతృత్వ ధోరణి తగ్గిందనే భావిస్తున్నాం. నేడు చాలా వరకు విభజన రేఖలు చె చెరిగిపోయాయి అని కేంద్ర మంత్రి జయశంకర్ అభిప్రాయపడ్డారు. భారత్పై అమెరికా సుంకాలు విధించనున్న సంగతి తెలిసిందే. అందులో ఎలాంటి మార్పు ఉండబోదని అమర అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇటీవల స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో జయశంకర్ వ్యాఖ్యలు ప్రాధాన్యం సంచ సంతరించుకున్నాయి. భారత్ అత్యా అత్యధిక స్థాయిలో సుంకాలు విధిస్తుందని ట్రంప్ పదే పదే ఆరోపిస్తున్నారు. ఈ క్రమంలోనే ఆయన ఇటీవల యుఎస్లో యుఎస్ కాంగ్రెస్లో మాట్లాడుతూ ఏప్రిల్ రెండు నుంచి భారత్ సహా పలు దేశాలపై పరస్పర సుంకాలు అమల్లోకి తీసుకురానున్నట్లు ప్రకటించారు. దీనిపై వెనక్కి తగ్గే అవకాశమే లేదని ట్రంప్ పేర్కొన్నారు.